Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకుడు సందా రాఘవ జన్మదిన వేడుకలు పట్టణంలోని కొత్తపేటలో గల ఉషోదయ ఇంగ్లీష్ మీడియం పాఠశాల ముందు అత్యంత వైభవంగా టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కోలాహలంగా ఘనంగా విజయవంతంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా అభిమానులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు గజమాలలతో సందా రాఘవను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా 33 మందికి కంటి వైద్య పరీక్షలను నిర్వహించారు. అనంతరం 50 మంది రక్తదానం కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు 1000 మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని పుట్టినరోజు సందర్భంగా నిర్వహించారు. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ సందా రాఘవ కొన్ని సంవత్సరాలుగా టీడీపీ పార్టీ ఎనలేని సేవలను చేసి మంచి గుర్తింపు పొందడం జరిగిందన్నారు. అంతేకాకుండా సమాజ సేవకుడిగా ఎంతో మంది పేదలు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న గొప్ప వ్యక్తి అని తెలిపారు. టీడీపీ పార్టీ ఏ కార్యక్రమాలు జరిగినా పాల్గొని తనదైన శైలిలో సేవలను అందించే గొప్ప మనసు అని వారు తెలిపారు. అనంతరం చందా రాఘవ మాట్లాడుతూ నా పుట్టినరోజు వేడుకలను ఇంత విజయవంతంగా చేసి పాల్గొని విజయవంతం చేసిన నా మిత్రులకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు. ధర్మవరం పట్టణంలో టీడీపీ పార్టీకి ఎల్లప్పుడూ తన సేవలను అందిస్తారని తెలిపారు. అంతేకాకుండా పేద ప్రజలను ఆదుకొనుట, ఆర్థిక సహాయాన్ని అందించుట నా కర్తవ్యంగా భావిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాగూర్ హుస్సేన్, సాయినాథ్, అశోక్, ఓం ప్రకాష్, బీబీ, జీలకర్ర శ్రీనివాసులు, జింకా పురుషోత్తం, బొట్టు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సందా రాఘవ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూడా అలాగే ఒంగోలు గిత్తతో సాలు అంటే రాజకులం ఏర్పాటు చేయడం జరిగింది, లాగడం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమాల్లో అందరూ కూడా దూరంగా ఉండాలి.
నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజును పురస్కరించుకొని మా యొక్క వ్యూవర్స్ అందరు కూడాను మరియు నా అభిమానులందరూ కూడాను విశేషంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసి వాళ్ళ సొంతంగా వాళ్ళు ఈరోజు రక్తదాన శిబిరాలు మరియు మన ఈ యొక్క కంటి సంబంధించిన ఐ టెస్ట్కు సంబంధించిన ఒక ప్రోగ్రాము, అలాగే మా చేనేత కార్మికులందరూ కూడా కలిసి భోజన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ చూపించే అభిమానం నన్ను ఇంకా ఎంతో కట్టేస్తాను. ఎందుకంటే ఈరోజు వీళ్ళు చూపించే అభిమానం నాకు బాధ్యతను పెంచుతోంది.
దీన్ని మరింత నేను ప్రజల్లో విశ్వాసాన్ని, వాళ్ళు నా మీద పెట్టుకున్న విశ్వాసాన్ని పెంచుకొని ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాల్లో ఎవరికి ఎటువంటి ఏ సాయం కావాలన్నా, ఎటువంటి ఏ సందర్భంలో అట్ ఎనీ టైం అంటే ఎక్కడ ఏ సంబంధించిన సమస్యల్లో కూడా దగ్గరుండి దాన్ని పరిష్కరించే విధంగా నేను ప్రయత్నిస్తాను. అంటే ఈరోజు ఇంతమంది, ఈరోజు వందలాది మంది ఈరోజు నాకు ఇక్కడ వచ్చి విషయం తెలియజేయడము, అంటే ఉదయం నుంచి ఈరోజు ఆల్మోస్ట్ 11:30 నుంచి ఈరోజు 1 అవుతుంది, 1.5 అవర్ అయినా కూడా వాళ్ళందరూ వెయిట్ చేసి నా కోసం వాళ్ళు చూపించిన ప్రేమాభిమానాలు అసలు చెప్పలేనివి. సో
ఈరోజు
మరోసారి అందరికీ నా ధర్మవరం నియోజకవర్గ ప్రజలందరికీ మరియు నా చేనేత కార్మికులకు, నా యొక్క చేనేత వ్యాపారస్తులకు మరియు మిగతా అందరికి కూడాను ప్రత్యేకమైన ధన్యవాదములు. ఇలాంటి కార్యక్రమాల ద్వారాగా మనము ప్రజలకు ఎంతో కొంత మనం మంచి చేయగలిగిన పరిస్థితి. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు నేను కూడా నాకు వ్యక్తిగతంగా నేను కూడా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మేము ఈ మన తెలుగుదేశం పార్టీ, బీజేపీ మరియు జనసేన పార్టీ అన్ని మా కూటమికి సంబంధించిన అందరి కార్యకర్తలు కూడా ఇక్కడికి వచ్చి విష్ చేయడం జరిగింది. అందరికీ మా యొక్క ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
బ్లడ్ క్యాంప్ జనాలు.
యావరేజ్
ఇప్పటికీ ఒక 30 మంది, 32 మంది ఏమో వచ్చారు. ఇంకా మనకు ఈ యొక్క రక్తదాన శిబిరం జరుగుతుంది. 43 మంది ఇప్పటి వరకు 43 మంది రక్తదానం చేయడం జరిగింది.
భవిష్యత్తులో ఏ కార్యక్రమం?
లో మీరే చూస్తున్నారు కదా, ఈరోజు వీళ్ళు చూపించే ఈ ప్రేమాభిమానాలు ఎంతో బాధ్యతను పెంచుతున్నాయి. వీళ్ళు నా మీద పెట్టిన ప్రతి ఒక్క విధిని నేను, నా కర్తవ్యాన్ని నేను ఖచ్చితంగా నెరవేర్చి ధర్మవరంలో నిజమైన అంటే మనము ప్రేమాభిమానాలు ప్రజలకు అందిస్తూ, మా ప్రజలకు కావాల్సింది ప్రేమాభిమానాలు అందిస్తూ వాళ్ళ పనులు చేయడమే. అవి దగ్గరుండి మనం మాట్లాడే పద్ధతిలో కూడా ఇంకా ఎంతో మనం మెరుగుపరుచుకొని ప్రతి ఒక్కరిని పలకరించేకుంటూ వెళ్తే కూడాను వాళ్ళకి అదొక గొప్ప అండగా అని భావిస్తుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.